హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Life of Godavari అండి. నేనైతే బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం వచ్చేసి లాస్ట్ టైం మనం తాత మామకైతే కొన్ని నీడ్స్ అయితే ఇచ్చాం కదండి. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి ఆధారం అంటూ ఏమీ లేదండి. ఒక ఓఎన్జీసీ సైట్ ఉంటే ఆ ఓఎన్జీసీ సైట్లోనే, అంటే అప్పట్లో వాళ్ళ బాత్రూమ్ టైప్లో కట్టుకుండేవారు కదండి, దాంట్లోనే వాళ్ళు స్టే చేస్తున్నారనమాట. వాళ్ళకంటూ ఆధారం కానీ ఇల్లు కానీ ఏమీ లేవండి. అందుకోసం చెప్పేసి నాకు ఒక సబ్స్క్రైబర్ అయితే ఫోన్పే చేశారండి ఫైవ్ హండ్రెడ్. అన్నయ్య వాళ్ళకి నీడ్స్ అయితే ఇయ్యన్న అని చెప్పేసి అమౌంట్ పంపారనమాట. వీడియో తీయమన్నారు. అంటే అన్న ఉద్దేశం, ఆ బ్రో ఉద్దేశం ఏంటంటే వీడియో తీయమంటే అందరికీ ఇంకా స్ప్రెడ్ అవుతుంది, ఇంకా అందరూ చూస్తారు కదా, వాళ్ళకి ఇంకా help జరుగుతుంది అనే ఉద్దేశంతో అయితే వీడియో తీయమన్నారనమాట. మీకు అందుకోసమే నేను వచ్చి వీడియో తీస్తున్నాను. ఏంటంటే రైస్ అయితే తీసుకున్నానండి థర్టీ ఫైవ్ కేజీస్. ఎందుకంటే ఏవి తీసుకున్నా కూడా మనీ ఇచ్చినా కూడా తొందరగా ఖర్చు అవుతాయండి. అదే ఈ రైస్ అయితే కనుక కొన్ని రోజులు వాళ్ళు తినటానికి ఇవన్నీ బాగుంటుందని చెప్పేసి రైస్ అయితే తీసుకున్నానండి. రైస్ ఉంటే ఏమున్నా లేకపోయినా కనీసం గింజన్న వేసుకుని తినొచ్చు అనమాట. దానికోసం నేనైతే రైస్ తీసుకున్నాను. చూస్తున్నారు కదండి, ఆల్రెడీ నేనైతే వీడియో తీసాను లాస్ట్ టైము. ఆ వీడియో చూసి చాలామంది వచ్చారంటండి, నలుగురు ఐదుగురు కూడా వచ్చి వాళ్ళకి తోచిన సాయం అయితే చేశారంటండి. అలాగే నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఒక బ్రదర్ అయితే అనకాపల్లి నుంచి అమౌంట్ పంపారనమాట, ఫైవ్ హండ్రెడ్ పంపి వాళ్ళకి ఏదైనా సాయం చేయని అన్నారు. నేనైతే ముప్పై ఐదు కేజీలు రైస్ తీసుకున్నాను. కొంచెం అమౌంట్ పడినా నేను చూసుకుని ఇంకా రైస్ అయితే ఇచ్చానండి. అలాగే ఇంకా నాకు ఇంకెవరైనా ఫోన్పే చేయాలనుకుంటే నా నెంబర్కి ఫోన్పే చేయండి. నేను వీలైనంత ఏదన్నా నీడ్స్ కానీ ఏమన్నా ఇస్తాను. నా నెంబరు కింద మెన్షన్ చేస్తాను చూడండి. ఎవరైనా ఫోన్పే చేస్తే ఆ అమౌంట్ ఇచ్చేస్తాను. అంటే అస్తమాను వీడియో అయితే తీయలేము కానీ అమౌంట్ పంపారనుకోండి వాళ్ళకి స్క్రీన్ షాట్ పెడతా, అంటే ఇచ్చిన తర్వాత ఏదైనా ఫోటో కానీ లేదంటే స్టోరీ కానీ పెడతాను చూడండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. వీడియో చూసి ఒక నాకు ఒక్కరు వచ్చినా సరిపోద్ది అనుకున్నానండి, కాదంటే నలుగురు ఐదుగురు. అదే కాకుండా నాకు తెలిసిన వాళ్ళు, నా అంటే నా మా సరౌండింగ్లో ఉండే వాళ్ళు కూడా చెప్పారనమాట ఇలాగా.
ఈ ఈ సరుకులన్నీ ఆయన అట్టుకొచ్చినాయి. ఈ సరుకులన్నీ ఆయన అట్టుకొచ్చినాయి.
చూస్తున్నారు కదండి, ఇలాగా సాయం చేస్తున్నారనమాట.
ఇదిగోండి, ఇదో ఇదో ఈ ఈ ప్యాకెట్లు ఏమో రెండు ప్యాకెట్లు ఆయన ఇచ్చారండి.
ఎందుకంటే వీళ్ళకి ఆధారం అంటే ఏమీ లేదు.
ఈ రెండు.
తాత మామకి ఆధారం అంటే ఏమీ లేకపోవటం, మళ్ళీ ఇలా ఇలా help చేయటం అనేది నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే మనకు చేయటానికి కుదరవచ్చు, కుదరకపోవచ్చు, కాదంటే నలుగురు తెలిసి నలుగురు చేసినా కూడా హ్యాపీయే కదా. నాకైతే కొంచెం హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఈ వీడియో మళ్ళీ చేయడానికి కారణం ఏంటంటే ఈ వీడియో చూసి ఇంకా వస్తారు కదా, ఏమన్నా ఇంకా చేస్తారు కదా help అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. తాతయ్య మామయ్య కూడా తాత మామ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. కొంచెం వాళ్ళకంటూ కొంచెం ఎంత అంటే మామగారు అలా బయటికి వెళ్ళినప్పుడు కూడా ఈ ఎండకి అయ్యి తిరగలేకపోతున్నారంట, తెలుసు కదా. అలాగే ఈ ఎండలో మనమే తిరగలేకపోతున్నాం బయట, అలాంటిది ఆవిడేం తిరుగుతుంది అలాగా.
బాబా బాబా అందరూ ఇలా పట్టుకొచ్చేస్తున్నారు బాబు.
కానీ
మరి నేను ఏమో పుణ్యం చేసుకున్నాను, ఏనాడో పుణ్యం చేసుకున్నాను, లేకపోతే నాకు ఎవరో ఎట్టరు.
చాలా చూస్తున్నారు కదండి. చాలా thank you అండి మీ అందరికీ కూడాని. వాళ్ళిద్దరి తరపున నేనైతే చాలా thanks చెప్పుకుంటున్నాను మీ అందరికీ కూడాని. ఇంకా మీకు వీలైనంత సాయం చేయండి. ఇలాంటి మొన్న పెట్టిన వీడియో అయితే యూట్యూబ్లో అయితే రీచ్ అవ్వలేదు కదంటే, ఇలాంటి వీడియోలు కూడా చూడండి, షేర్ చేయండి. ఇంకా నలుగురికి తెలియటం వాళ్ళకి సాయం అందుతుంది కాబట్టి మీరు ఇంకా help చేస్తారని కోరుకుంటున్నాను. చాలా thank you అండి.